దాని స్వరూపాన్ని దర్శించలేనటువంటి స్థితిలోనే ఉన్నాం. కానీ చూడాలనేటువంటి లోపల తాపత్రయం పెరిగిపోతుంది. ఆ తాపత్రయం అనేటువంటి దానికన్నా ఆ సాధన ద్వారా వచ్చినటువంటి మనస్సు దేని యందు రమిస్తోందో ఆ రమించబడుతున్నటువంటి వాడిని ద్రష్టగా దర్శనం చేయాలనేటువంటి కోరిక పెరిగిపోతుంది. ఆ కోరికతో ఎప్పుడు ఏం చేస్తాడు? మననం చేసినటువంటి నామంతో, శ్రవణం చేసినటువంటి విషయంతో తాను లయమైపోయి లోపల ఆ లయింపబడుతున్నటువంటి మనస్సుతోనూ తదేక నిష్ఠతోనూ కూర్చుంటాడో ఆ నిష్ఠతో కనపడుతున్న, ఇప్పుడు మనం చూడండి, మామూలుగా కళ్ళు మూస్తేనే రకరకాల రంగులు కనబడుతూ ఉంటాయి. పూర్తిగా నలుపు కనబడుతుందా కళ్ళు మూస్తే? అస్సలు కనబడదు. మనకెవరికీ తెలియనటువంటి పెద్ద రహస్యం ఏంటంటే కళ్ళు మూస్తే చీకటి అంటాం. ఆ చీకటి రంగు ఏమిటి అంటే ఎవరైనా చెప్పలేం. అసలు నలుపుగా ఉండనే ఉండదు చీకటి. మనం కళ్ళు మూస్తే నిజంగా నల్లగా కనబడితే మన కళ్ళు లేవని అర్థం, అవునా కదా? మరి కళ్ళు మూస్తే ఎన్ని రంగులు కనబడుతున్నాయి? బోల్డ్ రంగులు కనబడతాయి. ఆ రంగుల్ని చూస్తూ కూర్చుని ఒక గంట కూర్చోవచ్చు. కనపడిన రంగు మళ్ళీ కనపడకుండా కనబడుతూ ఉంటుంది. అన్ని రంగులు నిజంగా ఉన్నాయా అంటే అదో పెద్ద విచిత్రం, అదో పెద్ద రహస్యం. అన్ని రంగుల్ని చూసిన తర్వాత ఏ నామముతో అయితే మనస్సు ఆనందాన్ని పొందుతుందో ఆ నామంతో పాటు కూడుకున్నటువంటి ధ్యానం ఎప్పుడైతే చేశావో ఈ నామాంతర్గతంగా ఉన్నటువంటి లోపల శరీర నాడులు ఉంటాయి. ఏమంటే నామానికి నోటితో పలకమని ఎందుకు చెప్పారు? పిల్లలకి చెప్తూ ఉంటారు. భాష నేర్చుకునే ముందు పిల్లాన్ని, చిన్న పిల్లవాడిని చెప్తా అత్తాను అత్తాను అంటారు. అత్త అంటే ఏంటి? నాలుకతో పాటు పళ్ళని సంఘీభావం అంటే ఒక దానిలోకి తెచ్చుకుని దాంతోపాటు దవడల్ని నొక్కడం అలవాటు అవుతుంది. దానివల్ల ఏమవుతుంది? మొత్తం ఈ జా సెంటర్ అంతా కూడా చక్కగా సెట్ అవుతూ ఉంటుంది. దానివల్ల అక్షరాలు స్పష్టంగా పలుకుతాయి. దానివల్ల ముందేమంటే అత్త అత్త అత్తాను తత్వము అత్త అత్తాను అత్తాను పలికిస్తారు. అత్తాని గట్టిగా అనగా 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 చివరికి ఏమవుతుంది? ఆ అత్త కాస్త తాత అవుతుంది. తాత తర్వాత నెమ్మదిగా ఎప్పటికో అమ్మ, అవునా కదా? ముందు అత్త అంటాడు, తర్వాత తాత అంటాడు, తర్వాత అమ్మ అంటాడు. అలా ఒక్కొక్క నామంతో తను తాదాత్మ్యత చెందుతూ ఆ రూపాన్ని కళ్ళతో చూస్తూ అత్త అనగానే అత్త అనగానే ఒక ఫోటో చూపిస్తూ ఉంటుంది మా అమ్మ, ఇంకో ఇది అత్త నాన్న, ఇది అత్త నాన్న అంటే, అవునా కదా? తాత అనగానే ఎదురుకుండా ఉంటాడు, లేదు ఆయన కూడా ఫోటోలో ఉంటే ఫోటోని చూపిస్తూ ఉంటారు, తాత తాత. ఇప్పుడు ఏమైంది? ఆ పదంతో పాటు ఆ దృశ్యంతో తాను లీనమైపోయాడు, లయమైపోతూ ఉన్నాడు. ఆ లయమైపోయిన దాన్ని ఏం చేస్తాడు? నిజంగా కళ్ళకి కనపడేటంత స్థితిలో కనుక వ్యవహారాలు వస్తే దాన్ని చూడగానే ఇది ఫలానా అని గుర్తిస్తూ ఉంటాడు. అంతే కదా. ఇప్పుడు A for apple, B for boy, ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఇవన్నీ ఒక దృశ్యంగా చూపిస్తూ పటములో దాని కింద అక్షరం రాసి, అక్షరం కింద మళ్ళీ అక్షరం ఎలా పలికితే ఈ పదం అనేటువంటిది వస్తుందో దాన్ని కూడా రాసి పిల్లలతో తదేకంగా అనిపిస్తూ ఉన్నాం. దృశ్యాన్ని చూస్తూ పదాన్ని అంటూ అక్షరాన్ని తదేక ధ్యాసతో మరల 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 నోటితో అంటూ ఈ మూడు విషయాలు ఒకేసారి జరగడం వల్ల ఏం జరుగుతుంది? అది ఫ్యూచర్లో కనపడినప్పుడు వస్తువు వెంటనే ఇది ఫలానా అని గ్రహించగలిగేటువంటి శక్తి పిల్లవాళ్ళలో జనిస్తూ ఉంటుంది. అలా భగవంతుడు సూతుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? నువ్వు దేన్నైతే పట్టుకుంటున్నావో, ఇక్కడ దృశ్యము కనపడట్లేదు, కానీ ముందు స్వరాన్ని పట్టుకో. ఆ స్వరాన్ని పట్టుకుని ఏ శ్రవణం ద్వారా అయితే, ఏ ప్రవచనం ద్వారా అయితే పరమేశ్వర యొక్క రూపాన్ని నువ్వు గ్రహించగలిగేటువంటి విషయాలు అక్కడ చెప్పబడ్డాయో, ఆ చెప్పబడినటువంటి విషయాన్ని తదేక స్మరణ చేస్తూ, ఆ స్మరణ చేస్తున్నటువంటి సందర్భంలోనే నామాన్ని విశేషంగా లోపల ధ్యానిస్తూ ఎవడైతే నిధిధ్యాస చేస్తాడో, కొంతసేపు ఆ స్మరణలో ఉండిపోతాడో, అటువంటి వాడికి కళ్ళు మూసుకున్న తర్వాత ఒక దృశ్యము గోచరం అవుతుంది. ఏమండి నిజంగా అవుతుందా? నువ్వు చేయకుండా ఎన్ని ప్రశ్నలు వేస్తావు? అన్నం తింటే ఆకలి తీరుతుందా? తింటే కదా తెలిసేది. ఏమండి బాగా ఆకలేస్తుందండి, పంచభక్ష పరమాన్నాలు కాదు అసలు మామూలుగా అన్నము పచ్చడి వేసినా సరే ముందు అన్నం తినాలని ఉంది, ఆకలి లోపల బాగా ఉన్నదాన్ని తగ్గించుకోవాలని ఉంది. తింటే తగ్గుతుంది, తినకుండా ఎన్ని కబుర్లు చెప్పినా తగ్గదు, అది తగ్గడానికి అవకాశం లేదు. ఇప్పుడండి వేడి వేడి అన్నం వడ్డించుకున్నామండి, దాని మీద చక్కగా నెయ్యి వేసాం, చక్కగా టమాటా పప్పు వేసాం, దాని మీద కొబ్బరి పచ్చడి వేసాం, పక్కన కొత్తిమీర కారం వేసినటువంటి వంకాయ కూర వేసాం, పక్కనే గడ్డ పెరుగు ఉంది, దాని మీదకి చక్కగా మళ్ళీ నంచుకోవడానికి దబ్బకాయ పచ్చడి ఉంది. ఇన్ని చెప్తాం. వస్తువులన్నీ కళ్ళకు కనపడుతున్నాయి కదా, తెలియకుండానే మనకు తెలియకుండానే కంచంలో వస్తువులన్నీ కళ్ళకు కనపడుతున్నాయి. కళ్ళకు కనపడుతున్న వస్తువుల్ని భావన చేస్తూ తింటే బాగుంటుందనే భావన తింటే తప్ప భావన ఏంటో అర్థం కాని స్థితిలో ఉంటుంది. అవునా కదా? పరమాత్మ విషయానికి వచ్చేటప్పటికల్లా నామం నోటికి తెలుస్తుంది, నామం వెనకాల ఉన్న తత్వం మనసుకు అర్థమవుతూ ఉంటుంది. ఈ తత్వంతో పాటు కూడుకున్నటువంటి నామాన్ని తదేక నిష్ఠతో నువ్వు భావన చేసి స్మరిస్తూ ఉండి దాన్ని తపస్సు కింద మార్చుకుంటే ఇప్పుడు కాదు కొన్ని జన్మలకి తప్పనిసరిగా ఆ రూపం అనేటువంటిది దర్శనం అవుతూ ఉంటుంది. ఏమంటే జన్మలు అంటున్నారు, మరి ఈ శరీరం ఎన్నిసార్లు పడుతుందో ఎన్నిసార్లు వేస్తుందో, ప్రతి జన్మకి ఈ ధ్యాస ఉంటుందంటారా? అప్పుడు ఎక్కడ ఉంటామో, అప్పుడు ఎలా పుడతామో, అప్పుడు ఏ యుగం నడుస్తుందో. జన్మలు అనే మాటకి వచ్చేటప్పటికల్లా నిస్సత్వం వచ్చేస్తుంది. ఇప్పుడు అవసరమా ఇదంతా చేయడం అవసరమా? ఏదో ఈ జన్మలో పొందేటువంటి ఆనందాన్ని అనుభవిద్దాన్ని చాలా అనిపిస్తుంది. జన్మ అనేటప్పటికి మొత్తం సాధన అంతా పడిపోతుందండి. శివతత్వాన్ని పట్టుకున్నాక జన్మ అంటే ఏమిటయ్యా? పొద్దున్న నిద్ర లేచావు, నీకున్నటువంటి కార్యక్రమాలన్నీ పగలంతా చేసుకున్నావు, సాయంకాలానికి గూటికొచ్చావు. వచ్చిన తర్వాత ఏం చేసావు? స్వల్పకాలిక లయమనబడేటువంటి నిద్రలోకి వెళ్ళిపోయావు. నిద్రలోకి వెళ్ళాక మళ్ళీ పరుగులు కళ్ళు తెరవచ్చు, తెరవకపోవచ్చు. అంటే ఈ మధ్యలో జరిగిందేమిటి? ఒక జన్మ నుంచి ఇంకో జన్మ వైపుకు వెళ్ళినట్లే కదా. అలా ప్రతి నిద్రని యోగ నిద్రగా కనుక నువ్వు స్వీకరించినట్లయితే, ఇవాళ రోజు నాకు ఇంకా చివరి రోజు అని భావన ఎప్పుడైతే మనసులోకి వచ్చేటువంటి విధానంలో నీ జీవితాన్ని ఒక 24 గంటల పాటు నువ్వు బతకగలుగుతావు. అటువంటి స్థితిలోకి ఎప్పుడైతే నువ్వు వస్తావో అప్పుడు ప్రతి నిద్ర అంటే రాత్రి సమయం ఏదైతే ఉంటుందో ఆ ప్రతి రాత్రి నువ్వు నిద్ర అనబడేటువంటి స్వల్పకాలిక లయంలోకి వెళ్ళి మళ్ళీ జాగ్రత్త అవస్థలోకి వచ్చినటువంటి ప్రతి విషయము కూడా, ప్రతిరోజు కూడా జన్మ తర్వాత జన్మ, జన్మ తర్వాత జన్మ, జన్మ తర్వాత జన్మతో పోల్చుకోవడమే అవుతుంది. అలా ఎన్ని జన్మలకి ఎన్ని నిద్రలు నువ్వు సుఖమని నిద్రని భావిస్తూ నిద్రపోతావో చివరికి ఆ నిద్ర సుఖము కాదు, ఇది నాలో ఉండేటువంటి తపోస్థితికి కారకం మాత్రమే అనేటువంటి స్థితికి నిద్రని తెచ్చుకుంటావో, ఆ నిద్రలో నీ శరీరానికి సుఖాన్ని పక్కన పెట్టి మనసుకి కేవలం ఆహారాన్ని పెడుతూ ఆహారమే పరమశివ ధ్యానముగా మార్చుకుంటావో, అటువంటి నిద్రని తపస్సుగా మార్చుకున్న తర్వాత వచ్చేటువంటి జన్మ ఏదైతే ఉంటుందో ఆ జన్మ పరమశివ స్వరూపాన్ని నీకు దర్శింపచేస్తుంది. అటువంటి నిద్రపో ఒకసారి. దేహాన్ని తృప్తినిచ్చేటువంటి నిద్రలు మానేసేయి. దేహాన్ని జాగ్రత్త అవస్థలో ఉంచుతూ, మనస్సుని జాగ్రత్త అవస్థలో ఉంచుతూ, నీ లోపల ఉన్నటువంటి సర్వేంద్రియాలని సుఖం వైపుకు తీసుకెళ్ళగలిగేటువంటి మూర్తి వైభవాన్ని ఆ నిశిలో అంటే రాత్రిలో దర్శించగలిగేటువంటి ప్రయత్నం చేయి. రాత్రిలో ఎటువంటి అంటే చీకటిగా ఉన్నటువంటి సమయంలో ఎలాంటి వస్తువైనా సరే దీపముగా ఉన్నటువంటిది వెంటనే కనపడుతుంది. తనకి తానుగా ప్రకాశించగలిగేటువంటి ప్రతి వస్తువు జ్యోతికం అవుతుంది రాత్రి యందు, అవునా కదా? చీకటిలో కలిసిపోయేటువంటి వాటిని కనుక్కోవడం చాలా కష్టం. చీకటిలోంచి జ్యోతి కనుక ఒకవేళ వచ్చినట్లయితే, చీకటిలో ఒకవేళ జ్యోతి స్వరూపం కనుక మనకి ఉన్నట్లయితే ఎంత చీకటి ఉన్నా జ్యోతి కనపడుతూ ఉంటుంది. నువ్వు వెతికేది ఎవరి కోసం? నువ్వు దేనికోసం వెతుకుతున్నావు? ఆపాతానలభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురు. మొత్తం ఈ బ్రహ్మాండాలన్నింటినీ కూడా తన యందు ఉంచుకుని, ఒక గర్భస్థ శిశువు ఎటువంటి మావిలో ఉంటాడో అటువంటి రూపాన్ని తన యందు ఉంచుకుని ఎలా ఉన్నట? జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలస పూర్ణెందు వాంతామృతై అన్నాడు. జ్యోతిలాగా వెలిగిపోతున్నట. ఆ జ్యోతి అనబడేటువంటి ఆ కాంతి ఎందులోంచి వచ్చింది? స్వాభావికంగా తానే జ్యోతి స్వరూపుడుగా ఉన్నటువంటి వాడు. వాడిని ఎందులో వెతుకుతున్నావు? చీకటిలో వెతుకుతున్నావు. చీకటిలో వెతుకుతున్నప్పుడు వెతుకుతున్నది జ్యోతి గురించి అయినప్పుడు ఆ జ్యోతితో కూడుకున్నటువంటి కాంతిని కూడుకున్నటువంటి నామాన్ని ఎప్పుడైతే నువ్వు పట్టుకున్నావో, కాంతి అనబడేటువంటి స్మరణను ఎప్పుడైతే చేస్తున్నావో, ఆ కాంతి కొన్నాళ్ళకి ఏమవుతుంది? రాత్రిని పగలుగా మారుస్తుంది. ఎప్పుడైతే నీ రాత్రి పగలైందో అక్కడికి జన్మ ఉద్ధరింపబడింది అని అర్థం. అటువంటి నిద్రపోవయ్యా ఒకసారి. సుఖాన్ని ఇచ్చే నిద్ర ఇంకెన్నాళ్ళు పోతావు? జీవితంలో 46 ఏళ్ళు వచ్చాయి. ఈ 46 ఏళ్ల పాటు సుఖము సుఖము సుఖము. అబ్బా ఎప్పుడు 10 అవుతుందా, ఎప్పుడు పడుకుందామా, అబ్బా 7 అయింది లేవాలా, అబ్బా కార్తీక మాసం వచ్చింది 5ంటికి లేవాలా, మొదటి 15 రోజులు లేస్తాం, పౌర్ణమి అయిపోయింది ఇంక అయిపోయింది చాలు. అది స్వాభావిక లక్షణం. అబ్బా ఇంకా చాలు. ఆడవాళ్ళు అయితే జుట్టు పాడైపోతుంది, ఇంకా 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 జుట్టు మీద స్నానం చేయలేం బాబు, మన వల్ల కాదు. మొత్తం నీకు ఇవ్వబడినటువంటి సంవత్సర కాలంలో 12 నెలల్లో ఒక నెల తల స్నానం చేసి నీ జుట్టు పాడైపోతే ఇంత ఇంత ప్రకృతి ఎందుకు, దానికి ఇంత వైభవం ఎందుకు? అవునా కాదా? ఆ కాస్త త్యాగం నువ్వు చేయలేకపోతే ఇంకా ప్రకృతి నీకోసం ఏం త్యాగం చేస్తుంది? ఇంత త్యాగం చేస్తుంది నీకోసం. పంచభూతాలను ఇచ్చింది, దాన్ని అనుభవించేటువంటి స్థితిగతుల్ని ఇస్తోంది. ఆ పంచభూతాల్లోనూ నువ్వు ఉండగలిగేటువంటి స్థితిగతుల్ని ఏర్పాటు చేసింది. ఈ పాంచభౌతిక శరీరంలో ఉండేటువంటి విషయాలన్నింటినీ జాగ్రత్త చేస్తుంది, సప్తధాతువుల్ని పోషిస్తుంది. ఆ పోషించబడుతున్నటువంటి దాని ద్వారా ప్రాణశక్తిని నిలుపుకోగలుగుతున్నావు. ప్రాణశక్తి ద్వారా మూలశక్తిని తెలుసుకునేటువంటి ప్రయత్నం మటుకే చేస్తూ ఉన్నావు. ఆ మూలశక్తి తెలుసుకునే లోపల నిద్ర, భోగము, దాంతోపాటు వచ్చేటువంటి సుఖము, లాలస, కీర్తి, కాంక్ష అనేటువంటి వాటి వందు మనస్సుని క్షుద్రం చేసేసుకుంటున్నావు, పాడు చేసేసుకుంటున్నావు. కనుక నీకున్నటువంటి సుఖములన్నీ కూడా చివరికి ఎలా మారాలి? సుఖములు సుఖములుగా కాక సుఖములన్నీ కూడా ఇబ్బందులుగా తయారవట. ఏది ఇబ్బందో, నిద్రపోకపోవడం ఇబ్బంది, అన్నం తినకపోవడం ఇబ్బంది కదా, నలుగురు మనతో లేకపోవడం ఇబ్బంది, ఎవరూ లేకుండా ఏకాంతంగా కూర్చో. ఏ సుఖమని సుఖమని ఇన్నాళ్ళు సుఖాల వెంట పడ్డావో ఆ సుఖాలన్నీ కూడా ఇంద్రియ సుఖాలే. ఇంద్రియాల నుంచి మనస్సును వేరు చేయి, ఇంద్రియాలన్నింటినీ అంతర్ముఖం చేయి, అంతర్ముఖం చేసి ఏకాంతంగా కూర్చుని సాధన చేయి. ఒకరోజు 10 నిమిషాలే కుదురుతుంది, రెండో రోజు 20 నిమిషాలు కుదురుతుంది. ఒక సంవత్సర కాలం చేస్తే గంట కాలం కూర్చోగలుగుతావు. ఒక 10 సంవత్సరాలు చేస్తే 5 గంటల కాలం కుదురుతుంది. ఏమండి ఇవన్నీ చేస్తూ ఉంటాం. మరి జీవితంలో మరి బతకడం ఎలా, సంపాదించుకోవడం ఎలా? పగలంతా చేయమని చెప్పట్లేదుగా. నీకున్న పగల సమయాన్నంతా నువ్వు ప్రపంచంతో పాటు నీ జీవితాన్ని పోషించుకోవడం కోసం నిమగ్నం చేయవయ్యా. నీకున్నటువంటి సమయం ఎప్పుడు ఉంటుంది? నిద్ర అనేటువంటి విషయం వచ్చినప్పటి నుంచి మెళుకువ అనేటువంటి సమయం వచ్చే లోపల, ఈ లోపల ఉన్నటువంటి సమయం అంతా కూడా సుఖాపేక్ష. ఆ సుఖాపేక్ష కోసం ఉన్నటువంటి సమయాన్ని అంతటిని కూడా తపస్సు కింద మార్చుకో. అలా మార్చుకుని ఎవరైతే ఏకాంతంలో, నిద్రలో ఒక్కళ్ళమేగా, ఏకాంతమేగా, అవునా కాదు? ఆ ఏకాంత స్థితిని నువ్వు అనుభవించగలిగేటువంటి స్థితి ఏదైనా ఉంటే అది రాత్రి సమయమే. అందుకనే శివుని గురించినటువంటి విశేషమైనటువంటి తత్వాన్ని మనకి విచారణ చేయగలిగినటువంటి విధానాలు ఏమైనా ఉన్నాయి, మనం ముక్తినిచ్చేటువంటి స్థితులు ఏమైనా ఉన్నాయి, కాలం ఏదైనా ఉంది అంటే అదేమిటి? ఒకటి శివరాత్రి, రెండోది కాళరాత్రి. కాళము అంటే ఏమిటి? సర్పము. సర్పము ఎందు నాట్యము చేసినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ జనించినటువంటి రోజు ఏమిటది? శ్రీకృష్ణాష్టమి, అంతే కదా. ఈ ఇద్దరు ఒకరికొకరు భేదము లేనటువంటి వారు, అభేదతత్వాన్ని జగత్తుకి అందించగలిగినటువంటి వారు. కనుక ఈ 2 రాత్రుల ఎందు నువ్వు నిద్రపోకుండా కూర్చో అని చెప్తుంది శాస్త్రం. ఆ 2 రాత్రుల్లో కూర్చుంటే ఒక హాఫ్ ఇంకో హాఫ్, అంటే సంవత్సర కాలాన్ని 2 భాగాలుగా విభజించారు, అవునా కదా? శుక్లపక్షము కృష్ణపక్షము, ఇవేమవుతాయి? ఒక్కోటి ఒక్కో పక్షంలో వస్తాయి. ఆ ఒక్కో పక్షంలో వస్తే కనీసం పక్షానికి ఒక రోజన్నా నువ్వు రాత్రిపూట జాగరణ చేసి భగవన్నామంతో ఉంటే, తాదాత్మ్యత చెందితే నీ జీవితం బాగుపడుతుంది, ఉద్ధరింపబడుతుంది, నీకు పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది. ఒక రోజు చేస్తేనే అంత చెప్తుంటే ప్రయత్నపూర్వకంగా నిద్ర అనేటువంటి సుఖాన్ని కొంతవరకు తగ్గించుకుని నిద్రనే యోగ నిద్రగా మార్చుకోగలిగితే, ఏమండి ఎలా మార్చుకుంటామండి? జపోజల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్య క్రమణ వసనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యాపర్యాయ స్తవ భవతు ఎన్మే విలసితం. అమ్మ, ఈ శరీరంతో ఎన్నో పనులు చేస్తున్నాను, ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, మాట్లాడుతున్నప్పుడు ఇన్ని భంగిమలు చేస్తున్నాను, చేతులు తిప్పుతున్నా, అటు తిప్పుతున్నా, ఇటు తిప్పుతున్నా, మొక్క కవళికలు మారుస్తున్నా, నవ్వుతున్నా, ఏదో ఆవేశంగా చెప్తున్నా, ఇన్ని రకాల భంగిమలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా నేను అనుకుంటే వచ్చేటువంటి మాటలు కావు, అవునా కదా? ఇవన్నీ కూడా నువ్వు ప్రేరేపిస్తే లోపల నుంచి పలుకబడుతున్నటువంటి విషయాలు మాత్రమే. ఈ యంత్రాన్ని నువ్వు ఆధారం చేసుకుని ఇన్ని విషయాలు నాతో చేయిస్తున్నావు కనుక నువ్వు ఉద్దేశపూర్వకంగా చేయిస్తున్నటువంటి ఈ విషయాలన్నీ, ఎన్ని విషయాలనైతే నేను ప్రవాహంగా జగత్తులోకి వదులుతున్నాను, ఇవన్నింటినీ కూడా లౌకికమైనటువంటి పారమార్థికమైనటువంటి విషయాలని రెండు విభాగాలుగా విభజించకుండా ఇదంతా నేను నోట్లోంచి ఏ మాట మాట్లాడినా, ఏ స్వరం నా నుంచి బయటికి వచ్చినా నీ నామస్మరణగా స్వీకరించు. నీ చేతులు తిప్పుతూ మాట్లాడుతున్నాను, వివిధ భంగిమలతో మాట్లాడుతున్నా, ఇవన్నీ నేను నీకు చేసే అంగన్యాస కరన్యాసాలుగా స్వీకరించు. ఈ కాళ్లతో నువ్వు ఇచ్చినటువంటి కర్మేంద్రియాలతో ఎన్ని రకాల పనులు చేస్తున్నా, ఫలానా బోల్డ్ చోట్లకి ప్రయాణం చేస్తున్నా, వెళ్తున్నా, వస్తున్నా, ఇంకోటి అంటున్నా, ఇంకోటి అంటున్నా, కూరలు అంటున్నా, పాకాలు అంటున్నా, శాఖలు అంటున్నా, ఇంటికి తెస్తున్నా, వండుతున్నా, ఈ కాళ్లతో నేను ఎక్కడ ప్రయాణం చేసినా ఇవన్నీ కూడా నేను నీకు చేసేటువంటి ప్రదక్షిణ కింద తీసుకో. చేతులతో రకరకాల విషయాలు చేసి నీకు శరీరంలోకి పదార్థాలుగా పంపిస్తున్నా, వండుతున్నాను, దీంతో రకరకాల ఊడుస్తున్నాను, పనులు చేస్తున్నాను, అవునా కదా? ఇవన్నీ కూడా ఎలాంటివి నేను నీకు చేసేటువంటి ఉపచారాల కింద తీసుకోమ్మా. అంతా అయిపోయింది, పగలంతా గడిచిపోయింది, రాత్రి సమయం వచ్చింది, ఇంకా పడుకునే సమయం వచ్చింది, ఇంకా పడుకుంటున్నా. అమ్మ ఇది పడుకోవడం అంటే నాకు సుఖంగా అందించేటువంటి ఒక విషయంగా తీసుకుంటే కాలమంతా వ్యర్థమైపోయిన బాధ కాదు. నేను ఇదంతా కూడా నీ ముందు చేసేటువంటి దండ ప్రణామంగా తీసుకో. మొత్తం నాలో ఉన్నటువంటి శిరస్సు నుంచి పాదాల దాకా నీ ముందు సాష్టాంగ దండ ప్రణామం చేసేస్తున్నాను. ఇంతసేపు ఎవడన్నా నీకు జీవితంలో ఇంతసేపు దండ ప్రణామం మొత్తం సాష్టాంగ ప్రణామం చేయగలడా నీకు ఎవడన్నా? ఒక నిమిషం చేస్తాడు మహా. నేను చూడు, నా నిద్రని నీకు ప్రణామం కింద మార్చేస్తున్నాను, నీకు నమస్కారం భంగిమ కింద మార్చేస్తున్నా. దీన్ని అలాగే స్వీకరించు. స్వీకరిస్తే ఇప్పుడు నా జీవితం ఏమైపోయింది? నిద్ర సుఖ భోగాలతో కాలహరణం కాకుండా 24 గంటలు 0.7 నీకు చేసేటువంటి తపస్సు కింద మారు. అంటే నేను ఏది చేస్తున్నా నీకోసం అనేటువంటి ధ్యాస, పరమేశ్వరార్పణమస్తు. అన్నం తిన్నా పరమేశ్వరార్పణమస్తు. తినే ముందు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయత్తం పచామ్యన్నం చతుర్విధం. అవునా కాదా? నాలో ఉన్నటువంటిది ఏమిటి? అమ్మ, మాతాచ పార్వతీదేవి, పితాదేవో మహేశ్వర, బాంధవా శివ భక్తాశ్చ స్వదేహో భువనత్రయం. ఇటువంటి భావనతో నేను నా శరీరాన్ని భువనత్రయంతో మొత్తం వాగ్భవ కూటమి, మధ్య కూటమి, కామరాజ కూటమిగా భావిస్తూ మొత్తం దేహం, మొత్తం జగత్తులో ఉన్నటువంటి కూటములన్నీ నాలోనే ప్రసరిస్తున్నాయి అనేటువంటి భావంతో వస్తున్నా. ఈ కూటముల యందు ఉన్నటువంటి వాడు పరమేశ్వర పరమేశ్వరులు నా తల్లిదండ్రులుగా భావిస్తున్నా. నాకున్నటువంటి స్వబంధువులందరూ కూడా, స్వజనులందరినీ కూడా నా బంధువులుగా, వాళ్ళందరూ శివగణాలుగా భావిస్తున్నా. ఇలా ఉన్నటువంటి దేహంతో అహం వైశ్వానరో భూత్వ, నాలో ఉన్నటువంటి అగ్ని ఏదైతే ఉందో దానికి లోపల వేసేటువంటి భోజనం అంతా కూడా హవిర్భాగంగా స్వీకరిస్తుంది. దాని లోపల ఉన్నటువంటి జఠరాగ్నిని శమింపజేయడం కోసం మాత్రమే ఆహారాన్ని స్వీకరిస్తున్నా. ఆ స్వీకరింపబడినటువంటి ఆహారంతో ఏం కలుగుతుంది? శక్తి, రసానుభూతి కలుగుతుంది. ఆ శక్తి దేనికి ఉపకరిస్తుంది? ఈ శరీరం అంతా నీది అని ఇందాక నేను చెప్పేశాను కదా, శివోహం. పంచేంద్రియాలు నావి కాదు, పంచ కర్మేంద్రియాలు నావి కాదు, ఆ జ్ఞానేంద్రియాలు నావి కాదు, పంచభూతాత్మకమైన దేహం నాది కాదు, మనస్సు నాది కాదు, బుద్ధి కాదు, అహంకారం కాదు, ఏది నాది కాదు, ఇవేవి నేది కావంటే చిత్తం అసలు శాంతాన్ని వహించింది. అటువంటి స్థితిని ఎప్పుడైతే నేను పొంది ఇటువంటి స్థితిని అనుభవిస్తున్నాను, ఇప్పుడు ఏమైపోయింది? ఇదంతా కూడా ఎవరికి ఇస్తున్నటువంటిది అవుతుంది? పరమేశ్వర అంకితమై.